స్టార్ట్.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నది గోరింక. ఈ చిన్నపిల్ల తమ్ముడు గణేష్ రెడ్డి కొండరెడ్లు. వీళ్ళు అడవిలో వచ్చేసరికి గోరింకలు, రామచిలుకలు, ప్యారెట్లు ఇటువంటి దొరుకుతూ ఉంటాయి. దీని పేరు బట్టు. తమ్ముడు పెంచుకుంటున్నాడు దీన్ని. దీన్ని ఆ, మేత ఆహారం ఏంటంటే కీటకాలు, చిన్న చిన్న పురుగులు ఏరడానికి ఈ ఇంటి ఆవిడైతే వెళ్ళింది పిల్లలు తీసుకొని. చూడండి, ఈ మామూలుగా అయితే ఈ గోరింక మాటలు కూడా మాట్లాడుతూ ఉంటుంది. అది ఇది చిన్నపిల్ల, చాలా బాగుంది. Thank you.
అవునా?
అట్టా. పటాక్షులు.
ఇంకా ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉందా?
ఒకటి.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నది గోరింక. ఈ చిన్నపిల్ల తమ్ముడు గణేష్ రెడ్డి కొండరెడ్లు. వీళ్ళు అడవిలో వచ్చేసరికి గోరింకలు, రామచిలుకలు, ప్యారెట్లు ఇటువంటి దొరుకుతూ ఉంటాయి. దీని పేరు బట్టు. తమ్ముడు పెంచుకుంటున్నాడు దీన్ని. దీన్ని ఆ, మేత ఆహారం ఏంటంటే కీటకాలు, చిన్న చిన్న పురుగులు ఏరడానికి ఈ ఇంటి ఆవిడైతే వెళ్ళింది పిల్లలు తీసుకొని. చూడండి, ఈ మామూలుగా అయితే ఈ గోరింక మాటలు కూడా మాట్లాడుతూ ఉంటుంది. అది ఇది చిన్నపిల్ల, చాలా బాగుంది. Thank you.
అవునా?
అట్టా. పటాక్షులు.
ఇంకా ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉందా?
ఒకటి.